విద్యార్థులు, ఈ వీడియోలో మనము 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో రాబోయే ముఖ్యమైనటువంటి ప్రశ్నలను కొన్నింటిని నేర్చుకుందాము. దానిలో భాగంగా మూడవ పాఠమైనటువంటి వెన్నెల నుంచి ఒక ముఖ్యమైన ప్రశ్న చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా చదవండి, మంచి మార్కులు పొందండి. ప్రశ్న: వెన్నెల పాఠంలోని పద్యభావాలను ఆధారంగా చేసుకొని పాఠ్యభాగ సారాంశాన్ని 20 వాక్యాలకు కుదించి రాయండి. దీనికి జవాబు: సూర్యాస్తమయం అయ్యింది, పద్మం ముడుచుకుంది, పడమట సంధ్యారాగ కాంతి కనబడింది. చీకటి బాగా పెరిగి దిక్కులు భూమి ఆకాశాలు కలిసిపోయి కాటుక నింపిన భరణిలా విశ్వం కనిపించింది. చంద్రోదయం, చంద్రుడు ఉదయించాడు. వెన్నెల ప్రవాహం పాలసముద్రంలా పొంగి ఆకాశాన్ని ముంచెత్తింది. చంద్రబింబం ఆ పాలసముద్రంలో గుండ్రంగా చుట్టుకున్న ఆదిశేషుడి సయ్యలా, చంద్రునిలో మచ్చ ఆ సయ్య మధ్యన ఉన్న విష్ణువులా కనబడింది. ఆ వెన్నెలలో కలువల రేకులు విచ్చుకున్నాయి. కలువ పూలలో తేనెలు పొంగి కెరటాలుగా విజృంభించాయి. తుమ్మెదలకు విందు చేస్తూ పూల పరిమళాలు బయలుదేరాయి. చంద్రకాంత శిలల వానలతో, ఓరాల రెక్కల స్పర్శలతో, స్త్రీల చిరునవ్వుల కాంతులతో అతిశయించిన దిక్కులన్నింటినీ ముంచెత్తి వెన్నెల సముద్రంలా వ్యాపించింది. ఆ వెన్నెల అనే సముద్రపు నీటి నుండి చంద్రుడు ఆవిర్భవించాడు. ఈ విధంగా అందంగా, గంభీరంగా, నిండుగా చంద్రుని వెన్నెల వ్యాపించింది. అది రాత్రి అనే ఆలోచనను రానియలేదు, అవ్యక్తం అనే అనుమానాన్ని కలిగించలేదు. ఆ వెన్నెల కళ్లకు అమృతపు జల్లులా, శరీరానికి మంచి గంధంలా, మనసుకు ఆనంద తరంగంలా విజృంభించింది. ఈ విధంగా ఈ ప్రశ్నకు జవాబు రాసి మంచి మార్కులను సాధించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.